ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకనపల్లి విలేజ్ గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి మీ అందరికీ. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకనంటే అమ్మవారు తన సంకల్పం ఏంటో నాకు నిద్రలో మాట్లాడినటువంటి ఎవరో ఇంతకు ముందుకు నవ్వినటువంటి ఇమోజెస్ పెట్టారు. దాంట్లో జోక్ ఏముందండి అంటే కరెక్ట్గా నేను ఫీడింగ్ ఇవ్వట్లేదు మీకు, అందుకనే ఛానల్ గ్రోతింగ్ అనేది అంటే ఈ దేవీ దేవతలు విశ్వవ్యాప్తం అనేది మీరు కూడా సంకల్పం పెట్టుకోవచ్చు కదండి. ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఉంది. ఇప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి ఎక్కడ చూడు దక్షిణ వైపు మల్లుకొని ఉంటారు. కానీ ఇక్కడ ఎక్కడున్నాడు, ఎక్కడుందంటే క్షేత్రపాలకుడు తూర్పు వైపు మళ్ళీ ఉన్నారు. మరి ఎక్కడో లేని విధంగా ఇక్కడ ఉన్నారు. మీరు చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది ఈ దేవాలయాలకి. అందుకనే నా ద్వారా ఇది చేయిస్తున్నారో ఏమో, చెప్పిస్తున్నారో ఏమో, అది గమనించాలి మీరు. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మరి లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ ఇంకా ఇంతటితోటే ఎండ్ అవుతారా, మళ్ళీ తిరిగి వస్తారా మీ లైఫ్లోకి? ఒకసారి చెక్ చేసుకుందాము. మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్స్, బ్రేకప్ అయినటువంటి పర్సన్స్, మరి ఇంకా 2-3 ఏండ్లు లేకుంటే ఇట్లా గ్యాప్ వచ్చి అంటే ఒక 10 ఇయర్స్ అట్లా కలిసి ఉండి ఇంకా రిలేషన్స్ కూడా బ్రేక్ అయిన వాళ్ళు ఉంటారు కదండి. మళ్ళీ ఆ రిలేషన్షిప్ మళ్ళీ ఫ్యూచర్లో ఏ విధంగానైనా కలుస్తారా, లేదంటే ఇంక ఇంతటితోటే అలాగే లైఫ్ లాంగ్ ఉండిపోతారా, వాళ్ళ వర్షన్లో వాళ్ళు మీ వర్షన్లో మీరు ఉంటారా అనేటువంటిది నేను తీసుకున్నానండి. ఇక్కడ ఒకటి గమనించాలి అండి, నాకు ఇంకా స్కూల్ టైం ఉంటుంది కాబట్టి నేను డ్యూటీకి వెళ్తాను. ఇంకా రెగ్యులర్గా ఇదొక్కటే అవుతే కంపల్సరీ నేను మళ్ళీ మీకు అప్పుడప్పుడు ఇచ్చి లైవ్లో ఫ్రీ క్లాసులు ఇవ్వడానికి ఉండేదండి, క్షమించండి. ఇంకా నేను టీచర్గా ఉంటాను కాబట్టి స్కూల్ టైంలో నాకు చెప్పడానికి వీలుండదు. అందుకనే ఈవినింగ్ టైంలోనే మీకు రీడింగ్స్ ఇస్తూ అందుబాటులో ఉంటున్నాను. ఎక్స్ట్రా లైవ్ క్లాసులు తీసుకొని ఫ్రీగా చెప్పాలని నాకు కూడా ఉంటుంది, కానీ టైం ఉండదు కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీరు మీ పర్సన్ నేమ్ అనుకున్నారా? ఏంటంటే మీ పర్సన్ని మళ్ళీ లాంగ్ మీకు సపరేషన్ వచ్చినటువంటి మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the chariot. Okay అండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, five of swords, swords energy. Okay అండి, Knight of Pentacles, Queen of Pentacles, Page of Swords, వాబ్బో, the High Priestess, the Tower, the Sun, Three of Wands, Two of Cups అండి. లాస్ట్కి అన్ని తర్వాత మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి మళ్ళీ అయితే తిరిగి వస్తారండి కన్ఫామ్గా. ఇక్కడ మనకి రీడింగ్ చూస్తే క్లారిఫికేషన్ లేకుండా చెప్పుకోవచ్చు. The chariot అంటే నిజానిజాలు అయితే తెలుసుకుంటారండి మీ పర్సన్ మీ గురించి. నిజానిజాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు ఈ టవర్ సిచ్యువేషను ఎవరి వల్ల వచ్చింది అనేటువంటిది తెలుసుకుంటారు. వాళ్ళు కొన్ని విషయాలు మీకు చెప్పరు. 24x7 మిమ్మల్ని గమనిస్తారు. లాంగ్ డిస్టెన్స్ నుంచి మీది వాళ్ళది సోల్మేట్ కనెక్షన్ అని అనుకుంటారు. మీరు ఒక సన్ లెవెల్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటారు. మీరు ఒక ధైర్యవంతులు, లేదంటే మీరు కొన్ని జీవితాలకు వెలుగులు పంచేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అనుకుంటారు. ఈ టవర్ సిచ్యువేషన్కి రీజన్ ఎవరో కూడా తెలుసుకుంటారండి. The chariot card వచ్చింది మనకి. ఇక్కడ the high priestess వచ్చింది. వాళ్ళు ముందర ఎలాంటి వాళ్ళు, తర్వాత ఎలాంటి వాళ్ళు, వాళ్ళ వల్లనే ఇలా వచ్చింది అనేటువంటిది తెలుసుకుంటారు. మన క్లారిఫికేషన్ లేకుండా కూడా ఆ విషయం మీకు చెప్పరండి. ఏ విషయం చెప్పరని అంటే మీరు ఒక బాస్ లెవెల్ పర్సన్స్ అని చెప్పవచ్చు. లేదంటే మీరు ఒక బాస్ లెవెల్ కంట్రోలింగ్లో ఉంటే వాళ్ళ నుంచి మిమ్మల్ని బయటేయాలి అనుకోవచ్చు. లేదంటే వాళ్ళు ఒక బాస్ లెవెల్ పర్సన్ అయ్యి ఉంటే, అంటే వాళ్ళ కొన్ని బాధ్యతలు అండి, వాళ్ళ కొన్ని బాధ్యతలు ఉండి ఉంటే ఆ బాధ్యతల వల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నాను అని చెప్పేసి వాళ్ళ మనసులో ఉంటుంది, మీకు చెప్పరు. ఎందుకు చెప్పారంటే ఈడ ఉన్నారు కదా the high priestess లాంటి పర్సన్స్, అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ వల్ల మీకు టవర్ వచ్చింది, మీకు గొడవలు వచ్చాయి.
ఆ మధ్యవర్తులు ఏంటి అనేటువంటిది వాళ్ళు తెలుసుకుంటారండి. సరే, మనం మళ్ళీ క్లారిఫికేషన్లో అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి. మరి క్లారిఫికేషన్లో వీళ్ళు చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మరి మళ్ళీ తిరిగి వస్తారా రారా ఏంటి, ఇంకా వాళ్ళ ఆలోచన ఏంటి, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, తర్వాత the tower ఏంటి చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ అండి. మరి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు. ఓకే అండి, ఈ టవర్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఓకే అండి, thank you so much. మరి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ కూడా తీద్దాం మనము. ఓకే అండి, ఏ విషయంలో? ఓకే అండి, లాంగ్ డిస్టెన్స్. ఓకే, ఏం చూస్తున్నారు? లాంగ్లో ఉండి మిమ్మల్ని మ్యూట్లో ఉంటున్నారు. ఓకే, ఏ విషయంలో మ్యూట్లో ఉంటున్నారు? ఓకే అండి, thank you so much. మరి ఇంకా ఈడ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చూస్తున్నారు మిమ్మల్ని? ఓకే అండి, the high priestess ఏం తెలుసుకున్నారు వాళ్ళ ద్వారా? ఓకే అండి, త్రీ ఆఫ్ వాండ్స్. మనకి క్లారిఫికేషన్ లేనిది కూడా చెప్పొచ్చండి, చెప్పాను కదా ఇంతకు ముందుకే. ఇప్పుడు క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మనం రీడింగ్లోకి వెళ్దామండి. చాలా బాగుంది రీడింగు. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ ఏంటంటే అసలు ఇగో క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీ పర్సన్ ఒక బాస్ లెవెల్ పర్సన్ అయినట్లున్నారండి. అంటే కొన్ని బాధ్యతలు కూడా చాలా ఉన్నాయండి. మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోలింగ్లో పెట్టుకోవాలని కూడా అనుకుంటారు. ఇంతకు ముందుకే చెప్పాను కదా, మీరు ఒకవేళ మీ పర్సన్ బాస్ లెవెల్ పర్సన్ అయ్యి ఉంటే మీరు అనుకుంటారు అంత లేదు, వాళ్ళు బాస్ లెవెల్ పర్సన్ ఏంటి అది ఇది అనుకుంటారు. ఒకవేళ బాస్ కంట్రోలింగ్లో మీ పర్సన్ ఉండి ఉంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్ నుంచే వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు చూడాలా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ మీకు ఏది చెప్పరండి. వాళ్ళ లోపల అంత ఆలోచన ఉన్నప్పటికీ మీకు చెప్పరు, మ్యూట్లో ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీకోసమే కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఆ విషయం కూడా చెప్పరు మీకు. మీరు కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నట్లు కూడా వాళ్ళకి తెలుసు, అయినా చెప్పరు మీకు, వాళ్ళు మ్యూట్లో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్పరు మీకు. ఆకస్మికంగా ఏదో వాళ్ళు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు.
పర్టికులర్గా అంటే మనీ గురించి అన్నట్లు ఇక్కడ ఉంది. మనీ గురించి కాకుంటే మీరు ఏదైనా అడిగి ఉంటే అది మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇవ్వబోతున్నారు అనేటువంటిది చెప్పొచ్చండి. అంటే గోల్డా, ప్లాట్సా, ఇలాంటివి ఏవైనా, లేకుంటే ఇంకేదైనా బిజినెస్ ఆఫరా, లేకుంటే జాబ్ ఆఫరా, ఏదో ఒకటి మీరు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ నుంచి పొందబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు మనము. ఇది కింగ్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీ దగ్గరికి కాస్త బెనిఫిట్స్ ఉండేటువంటి అవకాశాలతోటి వాళ్ళు రాబోతున్నారు. అంటే ఆఫర్స్ ఇందాక చెప్పుకున్నాం కదా, బిజినెస్ ఆఫరా, లేకుంటే జాబ్ ఆఫరా, లేకుంటే ఏదో మీకు మనీ ఏదైనా ఇవ్వాలి అని ఏది మీరు ఏది ఎక్స్పెక్టేషన్స్ పెట్టారో అది ఆఫర్ తీసుకొని రాబోతున్నారు. ఎందుకనంటే ఇంతకు ముందుకు మీరు వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా పెట్టుకొని వాళ్ళకి చాలా హెల్పింగ్ నేచర్ చేశారు. మీరు ఒక తల్లిలాగా తండ్రిలాగా మీరు వాళ్ళకి చూశారు కాబట్టి వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎందుకని 24x7 చూస్తూ ఉన్నారండి. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు కదా, ఎప్పుడెప్పుడు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి, ఈసారి వచ్చినప్పుడు వెళ్ళాలి. అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఈసారి అంటే లాంగ్ డిస్టెన్స్లో లేకున్నా మీ మధ్యలో సపరేషన్ వచ్చి ఉంటే ఎప్పుడెప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. వస్తారండి కంపల్సరీ. ఏ విషయంలో చూస్తున్నారని నేను క్లారిఫికేషన్ అడిగాను. The high priestess అయితే కొంతమంది వ్యక్తుల వల్ల మనం చెప్పుకున్నాం కదా, మీరు ఇది రెండు రకాలుగా తీసుకోవచ్చు. మీ గురించి వాళ్ళు ఏం తెలుసుకున్నారంటే మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్, చాలా తెలివైనటువంటి వాళ్ళు. మీ తెలివితోటి మీరు చాలా స్టెబిలిటీ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నారు. అంటే మీరు చాలా జ్ఞానంగా కానీ, డబ్బు పరంగా కానీ, గోల్డ్ పరంగా, ఇల్లు పొలాలు, చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వాళ్ళు, చాలా సమృద్ధి లైఫ్ లీడ్ చేసేటువంటి వ్యక్తులు. మీ తెలివితేటలతోటి ఇవన్నీ మీరు సంపాదించుకున్నారు. ఎవరి మీద ఆధారపడకుండా మీరే ఒక 10 మంది హెల్ప్ చేసేటువంటి లెవెల్కి ఎదిగారు మీ తెలివితోటి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా ఏంటంటే the tower ఏంటికొచ్చిందంటే మీ మధ్యలో మీరు చాలా ప్రేమ వాళ్ళకి చూయించారు, వాళ్ళ నుంచి మీకు ఆ ప్రేమ రాలేదన్నా అదే ఇదే అండి పవర్ వచ్చింది. వాళ్ళ నుంచి మీకు ఆ ప్రేమ రాలేదని మీకు ఈ టవర్ సిచ్యువేషన్ వచ్చిందంట. మీరు చాలా ఎఫర్ట్ పెట్టారు, చాలా డబ్బు ఖర్చు పెట్టారు, చాలా ప్రేమ చూయించారు, మీ సమయాన్నంతా వాళ్ళకి కేటాయించారు. వాళ్ళ నుంచి మీకు అదే రాకపోయేసరికి మీ మధ్యలో సపరేషన్ వచ్చింది. మీకు వచ్చిందల్లా ఇది. అందుకనే అది మళ్ళీ మీకు చూపించాలి అని చెప్పేసి ఇప్పుడు అనుకుంటున్నారు. మీరు చూపించినటువంటి ఎఫర్టు వాళ్ళకి గుర్తొచ్చేసరికి మీరు ఒక వాళ్ళ లోపల ఒకటి స్మైల్, ధైర్యం, హ్యాపీ, సంతోషం ఇవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అరే చాలా ఎఫర్ట్ పెట్టారు కదా, అసలు ఇన్ని రోజులు తెలుసుకోలేదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మళ్ళీ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళైతే కంపల్సరీ మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారు, వస్తారు, వస్తారండి. ఎవరిదో ఈ రీడింగు మళ్ళీ మీరు ఇది రీడింగ్ మాదా కాదా అనుకుంటే నేను ఇవాళ రేపు ఎల్లుండి ఇంటి దగ్గరనే ఉంటాను. 111కి 3 క్వశ్చన్స్ అండి. ఇంతకు ముందు కూడా చాలా 2 3 4 మెంబర్స్ అట్లా తీసుకున్నారు 111కి 3 క్వశ్చన్స్. వాళ్ళు టెన్షన్ ఫ్రీ అయ్యారు చాలా హ్యాపీగా. నా దగ్గరికి రీడింగ్కి ఎవ్వరు వచ్చినా సరే అండి, స్టార్టింగ్లో చాలా సాడ్ ఎనర్జీతో, లో ఎనర్జీతో, ఏడుపు గొంతుతో వస్తారు. కానీ రీడింగ్ అయిపోయేసరికి చాలా నవ్వుతూ రీడింగ్ ఎండింగ్ అవుతుంది. అంత ఎనర్జీస్ మన దగ్గర ఇస్తాను. మీకు ఏ డబ్బు ఖర్చు లేకుండా, ఏది తాయితలు ఇవి అవి ఆ ఎనర్జీస్ కాకుండా మీ లోపల మీకే ఎనర్జీస్ చేంజ్ చేసి మీకు రీడింగ్ ఇస్తాను. అది ఎలా అంటే రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. మీకు 111కే నవ్వుకుంటూ పోతున్నారంటే ఇంకా ఫుల్ రీడింగ్ తీసుకుంటే ఇంకా చాలా చాలా మీరు మంచి స్టెబిలిటీగా వెళ్తారండి. వాళ్ళైతే కంపల్సరీ మీ లాంగ్ డిస్టెన్స్లో మీకు సపరేషన్ వచ్చినటువంటి టవర్ సిచ్యువేషన్ ఉండేటువంటి పర్సన్స్ నుంచి అయితే మీకు మళ్ళీ మీరు మళ్ళీ కలుసుకోబోతున్నారు. 100కి 100% కలుసుకోబోతున్నారండి. దీనికి ఎలాంటి సందేహం లేదు. అగో మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు తెలుసుకున్నారు. ఇప్పుడు bottom of the deck queen of cups. మీరు చూపించినటువంటి గౌరవం కానీ, ఎఫర్ట్, ప్రేమ అంతా ప్రతిదీ టోటల్గా మళ్ళీ మీకు తిరిగి వస్తుందండి. ఓకే అండి. వాళ్ళు నిద్రలో మెలకువలో మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇంకా వేరే వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు. గతంలో ఇలా జరిగింది కదా అని చెప్పేసి కూడా కొంచెం ఆలోచిస్తున్నారు. మళ్ళీ తిరిగి వెనక్కి చూసి నా పర్సన్ నా సొంతం అన్నట్లు అనుకుంటున్నారు. ఎలా వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటారు. మళ్ళీ అక్కడ సిచ్యువేషన్ని మీ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయలేక మళ్ళీ లోపల బాధపడతారు. కంపల్సరీ మీ దగ్గరికి వస్తారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి కంపల్సరీ వస్తారు. ఓకే అండి, thank you so much. Reading చాలా బాగా వచ్చింది. మళ్ళీ మనం ఏంజల్ గైడెన్స్ కూడా తీద్దామండి. గంగా భవాని, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలా శ్యామల, లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓకేనండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి కంపల్సరీ నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే అండి. మీరు ఫోన్పే చేసి నా వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి అండి. నేను వేరే రీడింగ్లో ఉంటే మీకు ఫోన్ కాల్స్ తీయలేకపోవచ్చు. మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చూసుకుంటానండి. లేదంటే ఒకసారి మిస్డ్ కాల్ ఇచ్చి వదిలేయండి. నేను ఎవరెవరు మిస్డ్ కాల్ అనేటివి చెక్ చేసుకొని మీకు రీడింగ్స్ ఇస్తానండి. సింపుల్గా 111కి 3 క్వశ్చన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలితా దశ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Listen to your intuition. మీకు ఈ రీడింగ్ వల్ల నిజమే నిజమే అనేటువంటివి ఏవేవి అనిపిస్తున్నావో మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుందో అది గమనించండి అండి, తప్పకుండా మీకు తెలుస్తుంది. If you believe, వాటినే మీరు నమ్మండి అని చెప్పేసి చెప్తున్నారండి యూనివర్స్ కూడా మీకు. Ask your angels. మీరు ఏంజల్స్ని కూడా అదే గైడెన్స్ అదే అఫర్మేషన్స్ మీరైతే చేసుకుంటున్నారు కదా, మీకు ఎప్పటిలోగా ఇప్పుడు అడిగేటువంటి అఫర్మేషన్స్ ఎప్పటిలోగా అంటే within the next few weeks లోపల మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు 100% అనేది. Look for a sign. మీరు యూనివర్స్ మీకు వాళ్ళని మీకు పాజిటివ్గా చేసి పంపిస్తుంది, మీరు అది గమనించండి. కంపల్సరీ వస్తారండి. మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. 888 అని టైప్ చేసి మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేటువంటి రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోకపోతే ఎలా వస్తారండి? మరి ఈ రీడింగ్ని లైక్ చేసి మీరు క్లైమ్ చేసుకున్నందుకు మీకందరికీ 888 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వేరే వాళ్ళకు కూడా ఈ దేవీ దేవతలను షేర్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.